ఐఎన్బి న్యూస్కి స్వాగతం. దుర్గి మండలంలోని ధర్మవరం గ్రామంలో నూట నలభై మూడవ శ్రీ చిరుమామిళ్ల సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆరాధన ఉత్సవాల్లో పాల్గొన్న young dynamic cinema director Anil Ravipudi అనంతరం తిరిగి వెళ్తూ మాచర్ల పట్టణంలోని శ్రీనివాస్ మాల్కి చేరుకుని సంక్రాంతికి వస్తున్నాం సినిమాను చూసేందుకు వచ్చిన ప్రేక్షకులకు, అభిమానులకు, ప్రేక్షకులకు సంక్రాంతికి వస్తున్నాం సినిమాను ఆదరించినందుకు అభినందన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా Macherla town C I Prabhakar Rao, S I Sandhyarani బందోబస్తు నిర్వహించారు.
ప్లీజ్, ఎవరు కానీ డిపార్ట్మెంట్ కానీ ఎవరిని ఇబ్బంది పెట్టవాలి. వరుసగా సినిమాలన్నీ సూపర్ హిట్ మూవీస్ తీస్తున్నారండి మన అనిల్ సార్ గారు వచ్చారు సినిమా సెగ్మెంట్ లోకి. F two, F three, Bhagavanth Kesari, Sarileru Meekevvaru, సంక్రాంతికి వస్తున్న మూవీ డైరెక్టర్ గారు.
మైక్ మైక్ ఇవ్వండి, మైక్ ఇవ్వండి. అన్నా అట్లే అన్నా, అన్నా కొంచెం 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 నా వెనకరన్నా తమ్ముడు, నువ్వు అట్లా కొద్దిగా ఏమనుకో.
అయ్యా అయ్యా ఇటు రాకండి, ఆడే ఉండండి. పైకి ఎక్కుతాడు, మీరు ఆవేశపడితే వెళ్ళిపోతారు.
సార్ ఓకే సార్, మాట్లాడండి.
మైక్ ఏదబ్బాయి? ఒక్క నిమిషం అబ్బాయి, కూర్చోండి. మీరు పక్కన
హాయ్, నేను
అట్లే అట్లే అట్లే
అబ్బాయి, ఎవరైనా అడ్డు ఉండొద్దు బాయ్, వాళ్ళకి కనపడాలిగా, వాళ్ళకి కనపడాలి కదా.
Sir sir okay
okay, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సైలెంట్గా ఉండండి. కుర్చీ తెచ్చారా? ఎక్కడ కుర్చీ?
బాబు అందరికీ హాయ్. నేను పక్కనే మీ ఊరి మాచర్ల పక్కనే ధర్మవరం అనే గ్రామానికి వచ్చాను. ఇక్కడ సుబ్బయ్య స్వామి గారి, సుబ్రహ్మణ్య స్వామి గారి ఆరాధన మహోత్సవాలు ఉంటాయి. అక్కడికి వస్తే పట్టుబట్టి థియేటర్ వాళ్ళు నన్ను రోడ్డు మీద బ్లాక్ చేసి తీసుకొని లాక్కొచ్చి మీ ముందు పడేశారు. అరే మా ఊరు వచ్చి మా థియేటర్ ముందుకు వచ్చి మా జనాలు సో పైగా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారితో అక్కడ వార్నింగ్ కూడా ఇప్పించారు. సో సో అందుకని ఖచ్చితంగా మిమ్మల్ని వచ్చి కలిసి వెళ్దామని వచ్చాను. సినిమా నచ్చిందా మీ అందరికీ? సో ఈ సంక్రాంతికి చాలా పెద్ద సక్సెస్, పెద్ద హిట్ ఇచ్చారు. సో థియేటర్ కూడా చాలా బాగుంది, శ్రీనివాస్ మహల్. సో జానీ గారికి సో బెస్ట్ విషెస్ చెప్తున్నాను. సో సినిమా చూడండి, చూడని వాళ్ళు మళ్ళీ మళ్ళీ వచ్చి వాళ్ళకి చెప్పి సినిమా మళ్ళీ మీ అందరి ఫ్యామిలీతో వచ్చి చూడండి. So thank you, thank you so much.
మనం పిలిచాము, ఆయన గౌరవంగా వచ్చారు. ఆయన అసలు ఎంత ఇబ్బందుల్లో ఉండి వచ్చారంటే
మీరు రాండి. అదే
నేను బాధ పెట్టానని ఎంత బాధపడుతున్నాను.
పర్లేదు పర్లేదు.
నాన్నగారితో మాట్లాడి.